మచ్చితః సర్వదుర్గాణి మత్స్యప్రసాదాత్ తరిష్యసి అథ చేత్ త్వమహంకారాన్న శ్రోష్యసి విన వినంక్ష్యసి. మన అందరికీ కష్టాలు ఉంటాయి, కానీ మనల్ని ఆ కష్టాల నుంచి ఎవరు కాపాడాలి? ఈ శ్లోకంలో కృష్ణుడు చెప్తాడు, ఎవరైతే నా పట్ల చిత్తంతో అంకిత భావంతో మనసు పెట్టిన వారై అయ్యుంటారో తమ జీవితాల్లో అన్ని కష్టాలు దాటుకోగలరు. కానీ ఎవరైతే అహంకారంతో ఉంటారో అది వారి నాశనానికి దారితీస్తుంది. అందరికీ స్వాగతం. ఇవాళ మనం కష్టాల నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ ఉంటాం. ఇవాళ దాని గురించి తెలుసుకోవడానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. మొదలు పెడదామా? దీనికి సంబంధించి ఎన్నో కథలు ఉన్నాయి. వాటిలో ఒకటే పాండవుల అక్షయ పాత్ర కథ. పాండవులు మీ అందరికీ బాగా తెలిసే ఉంటారు కదా. పాండవులు పదమూడేళ్ల వనవాసంలో చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. ఒకరోజు పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. కానీ అడవిలో ఎలా సాధ్యపడుతుంది? అప్పుడు ధర్మరాజు సూర్యదేవునికి ప్రార్థించడంతో సూర్యుడు కరుణించి, నేను మీకు అక్షయ పాత్రనిస్తున్నాను, కానీ ఒక షరతు అని చెప్తాడు. ఈ అక్షయ పాత్ర నుంచి ద్రౌపది రోజు ఎంతమంది వచ్చినా భోజనం పెట్టగలదు. కానీ ఆ రోజు ద్రౌపది భోజనం చేసిన తరువాత పని చేయదు. ధర్మరాజు ఆ అక్షయ పాత్రను ద్రౌపది చేతికి ఇచ్చి పూర్తి వివరం తెలియజేస్తాడు. వెంటనే ద్రౌపది భోజనం తయారు చేసి అక్షయ పాత్రలో నింపి మొదలు శ్రీకృష్ణుడికి పెడుతుంది. తరువాత బ్రాహ్మణులకు వడ్డిస్తుంది. ఆశ్చర్యంగా తీసిన కొద్దీ అందులో మళ్ళీ నిండుకుంటుంది. అలాగా చాలా రోజులు గడిచిన తర్వాత ఒకరోజు ద్రౌపది భోజనం చేసి కూర్చుంది. ఆ తరువాత దుర్వాస మహర్షి తన పదివేల శిష్యులతో కలిసి పాండవుల వనవాసానికి వచ్చారు. పాండవులు సాదరంగా వారిని ఆహ్వానించారు. ఇంతలో దుర్వాస మహర్షి, మేము చాలా దూరం నడుస్తూనే ఉన్నాము, మాకు భోజనాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. అప్పటికే ద్రౌపది భోజనం ముగించడంతో పాండవులందరూ గందరగోళంలో పడ్డారు. వెంటనే ద్రౌపది శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. గోవింద, సకల కష్టాల నుండి పైకి తీసుకురాగల శక్తి కలవాడివి, మమ్మల్ని ఈ దుర్వాస మహర్షి శపించకుండా కాపాడు స్వామి అని ప్రార్థించింది. ఆ సమయంలో కృష్ణుడు తన రాణితో కలిసి ద్వారకలో ఉన్నాడు. తన భక్తురాలి ప్రార్థన విని వెంటనే ప్రత్యక్షమయ్యాడు శ్రీకృష్ణుడు.
ద్రౌపది, నేను మిమ్మల్ని కాపాడతాను, కానీ దానికి ముందు నాకు తినడానికి ఏమైనా పెట్టు అని అంటాడు కృష్ణుడు. స్వామి క్షమించండి, నా భోజనం అయ్యాక ఇంకా పాత్రలో మరుసటి రోజు వరకు ఏమీ ఉండదు. దానికి కృష్ణుడు నవ్వి, సరే ఒకసారి అక్షయ పాత్రను నా వద్దకు తీసుకొనిరా అని ద్రౌపదికి చెప్తాడు. అప్పుడు కృష్ణుడు ఆ పాత్రను పరీక్షించి ఒక చిన్న ఆకుకూర ముక్కని కనుగొని అది తినేస్తాడు. ఆ తరువాత దుర్వాస మహర్షి సహా వారి శిష్యులందరికీ తృప్తి కలుగుతుంది. సహదేవుడు భోజనానికి పిలవడానికి నదీ తీరానికి వెళ్తే ఎవరూ కనపడలేదు. కృష్ణుడు నవ్వి, మీరు ఏమీ చింతించక్కర్లేదు, వారు తిరిగి రారు అని చెప్పి కృష్ణుడు వెళ్ళిపోతాడు. పాండవులందరూ ద్రౌపదికి ధన్యవాదాలు చెప్పి తన భక్తితో కృష్ణుణ్ణి ప్రార్థించి వారిని కష్టాల నుండి బయటపడేలా చేసింది. మీకు ఈ కథ నచ్చింది అని అనుకుంటున్నాను. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.